చూపించలేదా?
ఆకు కడగటం అంతా ఏం చేయనమ్మా.
కాదు, ఆకులో అట్లా అప్పుడెప్పుడో రోజుల్లో ఇచ్చేవాళ్ళు.
అవును, ఈ ఊళ్ళో ఎప్పుడూ అంతే.
ఇప్పుడు ఇట్లా
మా నాన్నగారు తెచ్చినప్పుడు కూడా ఇలాగ తెచ్చాడు,
ఇట్లా ఆకులో మాంసం ఇచ్చేవాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? అసలు నేను చూడలేదు కూడా ఎప్పుడు ఇలా.
ఎక్కువ ఇచ్చాడు చూసా.
నా ముఖం చూసి ఇచ్చాడు.
అసలు వాడికి ఏమైందంటే మర్చిపోయి నన్ను చూసి మై మర్చిపోయి ఉంటుంది. దిగేది ఉంటుంది పావు, అర్థమైందా?
అవును కరెక్టే.
ఇంకొక డబ్బులు ఏమైనా ఎక్కువ ఇచ్చావు నువ్వు?
లేదు ఇవాళ రెండు వందలే.
రెండు వందలు ఇచ్చావా? పోనీలే. మొన్న ముక్కలు లేవన్నావు కదా, ఇప్పుడు వేసుకున్న నాలుగు ముక్కలు, నాలుగే ముక్కలు అంతే ఎక్కువ ఎక్స్ట్రా
మొన్న తలకాయ కూర వండింది, అసలు నాకు పెట్టనే పెట్టలే, అంతా పక్క రూమ్ వాళ్ళకి అందరికి పెట్టింది.
వేసానండి. కాదు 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 వేసాను కానీ వాడికి ముక్కలు రాలేదన్నాడండి. నాకేం తెలుసు చెప్పండి, కలగలిపి వేసాను.
అసలు ఇక్కడ చూడండి, ఆకు చూడండి, ఇది కనకానికి కొత్తగా అనిపించట్లేదు కానీ నాకు కొత్తగా అనిపిస్తుంది.
నా మాకు అలవాటు కదా, అందుకని ఏమని
అంటే Kanakam చూసి చూసి అలవాటుగా. ఏం చెట్టు ఆకు అసలు ఇది?
చెప్పానా, కలవ పూలు ఉంటాయి కదా, కింద ఆకులు చెరువులో ఉంటాయి కదా.
కలువ పూలు. ఓకే, ఈ ఆకులో భలే పెట్టించిండు మాంసం. అందరికి అలానే పెట్టేస్తాడా?
ఇది ఏ ఒళ్ళు బలిసా, ఇది పావు రెండు వందలు, రెండు వందలు రెండు వందలు కేజీ.
అంటే ఆహా, మాంసం గురించి కదా నేను చెప్పేది, ఆకులో పెట్టేస్తాడా అంటన్నా. ఇదో ఇదంతా చూపించినావా నువ్వు?
నేను ఏమి చూపించలేదమ్మా, చూపించుకో.
అది ఎందుకు అట్లా?
అలా నాకు ఏదో ఎలగదు, వెళ్ళిపోతాను కిందకి వెళ్ళిపోతాను, ఆవిడ దగ్గర కూర్చుంటాను, అలా ఊరి మీద వెళ్ళిపోతాను. రూమ్లో అయితే ఉన్న ఎండ థర్టీన్ నూట ఏడు.
Kanakam హైదరాబాద్ ఇల్లు కంటే కూడా ఈ ఇల్లు మా భలే ఉంది, మామూలు లేదు.
కింద ఇంకా బాగుండేది, ఓ బెడ్రూమ్ కిచెన్ హాలు, అది ఐదు వేల ఐదు వందలు ఉంటే దీంట్లో ఖాళీ చేసే సంవత్సరం ఖాళీగా ఉంటుంది, అందుకని నాకు ఇచ్చేసారు.
కింద కింద ఇంట్లో ఉన్నాం ఇంతకుముందు.
ఇంకో రూమ్ చూసుకున్నాను కానీ అది అడ్వాన్స్ వ్యాన్ వాడు నాలుగు వేలు అడిగాడు సామాన్లు.
ఓకే, ఇక్కడ సామాన్లు అన్నీ ఉన్నాయి. అది కడగడానికి చూడండి, ఇది కడగడానికి చూడండి ఎట్లాంటిది పెట్టుకుంది.
ఇది అస్సలు
అసలు హైదరాబాద్ రూమ్ ఏం సరిపోద్ది, అది వేస్ట్ అసలు.
ఏం సరిపోదు. అవును, వేస్ట్ అంటే దొరికింది, నేలకు దొరికిందమ్మా నాకు.
అక్కడ ఇక్కడ రూము, ఆహా, ఇక్కడ వాతావరణం, ఇక్కడి రూము, ఈ పచ్చడి, ఈ ప
చాలా బాగుంది. అది పామాయిల్ తోట, అవన్నీ కూడా పామాయిల్ ఆయిల్ ఆయిల్ చెట్లు అవన్నీ. ఇంకో ఆంటీ చెట్టు, చెట్టు మీద కూర్చుంటాం, ఈ చెట్టు మీద కూర్చుంటాం.
ఇగో మామిడికాయ చెట్టు, అసలు అన్నీ ఇక్కడ.
ఈ కాయలు అక్కడి నుంచి కోసేసింది ముసుకాని, అలా అక్కడ ఖాళీ ఉంటుంది కదా, అక్కడి నుంచి కోసేసింది.
ముస్కాన్ కోసేస్తుంది కాయలు ఎన్ని, పదా ఇరవయా?
పది దానికో సీసా నాకు సీసా.
అయితే ఇదిగో అంతా అక్కడ కొబ్బరి తోటలు చూడండి పక్కన, అక్కడ అంతా కొబ్బరి తోటలు, అరటి తోటలు. అది అరటి తోట అక్కడ ఉంది చూడండి, అదిగో అరటి తోట. మళ్ళీ పామాయిల్ చెట్లు అని నాకు కూడా తెలియదు, కనకాన్ని అడిగినా నేను. అది అక్కడ పామాయిల్ తోటలు, ఈ పామాయిల్ తోటలు. అసలు లొకేషన్ భలే ఉంది, వాతావరణం భలే ఉంది ఇక్కడ. నేను రామోజీ ఫిలిం సిటీ చేసావి కనకానికి ఇక్కడ ఈ ప్లేస్లో చాలా ప్రశాంతంగా అనిపించిందేమో అనుకున్నా, కానీ దీనికంటే ప్రశాంతత రామోజీ ఫిలిం సిటీలో కూడా దొరకదు. అసలు ఏం వాతావరణం, ఏం పల్లెటూరు, అంతా పల్లెటూరు కనకాంది. ఇదిగో Kanakam main road, main road పక్కనే ఇల్లు కనకానిది. ఇదంతా మెయిన్ రోడ్డు. ఇదిగోండి పల్లెటూరు సీతానగరం చూడండి ఎంత బాగుంది. అక్కడ చూడండి ఆవు మేత మేస్తుంది.
చిరంజీవి గారు ఒక యాడ్ ఇస్తారు, దాంట్లో ఆవు పాలిస్తూ ఉంటుంది. మొన్ననే యాడ్ ఒకటి వచ్చింది, సేమ్ ఆవు ఇదే కలర్లో ఉంటుంది ఆవు. మళ్ళీ ఇక్కడ నేను రియలిస్టిక్గా ఇలాంటి ఆవుని ఇప్పుడే చూడడం ఈ కలర్లో. అంటే నేను మొత్తం సిటీలోనే పెరిగినాగా, మా ఊర్లో కూడా ఇలాంటి ఆవులు ఏమి ఉండవు. నేను పల్లెటూరులో చిన్నప్పుడు రెండో క్లాస్ వరకు చదువుకున్నప్పుడు ఇలాంటి ఆవులు నేను ఎప్పుడు చూడలా. కానీ ఇక్కడ అరటికాయలు అమ్మేవాళ్ళు ప్రతి షాప్కి, కిరాణా షాప్లకి అరటికాయల గెలలు ఎలా ఏలాడదీస్తుంటుంది. ఇక్కడ గెల మీకు కనిపి కనిపిస్తుందో లేదో చూడండి, గెల ఒకటి కనిపిస్తుంది నాకైతే, కెమెరాకి కనిపించట్లా. ఇదిగో ఇదిగో Kanakam
దాన్ని వెళ్ళిపోతే వెళ్ళిపోదు. చెప్పమ్మా.
మాంసం కడిగేసింది. ఈ డోర్ ఎందుకు వేసినావు?
ఎండ ఎండ అంటే నాకు భయం.
ఎండ ఎండ అంటే భయమా?
అవును మరి, దేనికేంటి పడదు.
దేనికి? గ్యాస్ అయిపోయింది.
ముందే సేపు నువ్వు మాట్లాడకు మరి.
<laughs>
ఇరవై రూపాయలు కుట్టుకుంటాను ఇప్పుడు, ఇరవై రూపాయలు కూరుకుంటాను.
అసలే డబ్బులు లేవు చేతిలో ఇప్పుడు, అందుకే Kanakam బాధపడిపోయింది.
అవును,
నేనేదో జోక్గా అన్నది కూడా సీరియస్ తీసుకుంటావు నువ్వు ప్రతిదీ.
నువ్వు జోక అంటావా? పుల్ల పెట్టి గెలుగుతావు.
నా మాట భలే సీరియస్గా తీసుకుంటుంది పాపం. చూసావా గ్యాస్ వెలిగింది.
నువ్వు చాలా అమాయకుడు పాపం, చాలా అమాయకుడు. కోట శ్రీనివాసరావు మళ్ళీ చాలా అమాయకుడు.
కానీ ఇక్కడ చక్కగా ఉంది నీకు, ఫ్రీగా ఉంది Kanakam.
ఆ రూమ్లో వండుకోవాలి, నేను ఒకదాన్నే కదా, నాకు ఆ రూమ్లో ఇష్టం ఉండదు.
టేబుల్ ఫ్యాన్ ఒకటి, పైన ఒక ఫ్యాన్ ఒకటి, బాగుంది.
ఓకే.
నీ రూమ్ చూడలేదు అయితే ఎవరు.
పెద్ద అద్దం, పెద్ద అద్దం ఎలకలు పగలగొట్టేసి పగిలిపోయింది.
ఎక్కడైనా అద్దం పగిలిపోయింది.
మొన్న అగో కింద పెట్టింది ముక్కలు పగిలిపోయింది.
ఆహా, అద్దం పగిలిపోయింది అని చెప్పినావు, ఇదేనా? ఓకే. దేవుళ్ళని బాగా పూజిస్తావు Kanakam నువ్వు. సాయిబాబాని మాత్రం పెద్ద ఫోటో పెట్టుకుంది పో.
అది గోపాలన్న అబ్బాయి ఇచ్చాడు.
నీ నీ చీరలు అంటే చూపి, చాలామంది అడిగినరు, రెండు బీరువాలకు ఉన్నాయి, రెండు బీరువాలకు ఉన్నాయని.
నీ నీలా మంచోడు ఉంటాను చూడు. ఇవన్నీ కూడా ఐదేసి వేలు, మూడేసి వేలు, నాలుగేసి వేలు, ఒక యాభై చీరలు ఉంటాయి. ఇవన్నీ ఆరేసి వందలు, ఐదేసి వందలు. ఓకే.
దేనికి దానికి సపరేట్ పెట్టుకున్నావు షాప్లో పెట్టినట్టు.
ఇవి కూడా అయ్యో
దీంట్లో ఏమైనా బంగారం ఉందా?
ఎన్ని బంగారాలు వెండి.
అబ్బో బంగారం కూడా ఉంది. ఇక లేపేస్తా బంగారం.
అందుకే మరి ఆ డోర్ తీసించాను నేను లేపు.
ఎస్ నిజమే అనుకో నేను.
ఇగో నిజమే, లేపు అన్నప్పుడు అర్థమవుతుంది.
ఏదది ఆడుంది ఫోన్ వస్తానా?
ఇదిగో చూడు నువ్వు అది వదిలే, ఎవరు పనిచేసేవాళ్ళు ఏం కాదు.
ఏంటిది అది?
ఇవన్నీ కూడా బట్టలు ఐదు వందలు, నాలుగు వందలు.
అబ్బో దాంట్లో ఒకటి, మళ్ళీ దీంట్లో ఒకటే.
అవును, ఇవన్నీ స్టీల్ సామాన్లు పెడితే వచ్చేవాడికి అన్ని కింద పడేస్తున్నాయి.
అబ్బో రెండు బీరువాలకు ఉన్నాయి కనకానికి బట్టలు,
అయ్యో అన్ని బెడ్షీట్లు, ప్యాంట్లు, షర్ట్లు, నైటీలు అన్ని పైన అన్ని కూడా.
బాగున్నాయి.
ఇగో అలాంటి ఇల్లు ఫోన్ సాయికి ఇచ్చేవి. అక్కడ చెట్టు ఉన్నది సీతానగర్.
ఈ ఇది ఏడగొన్నావు?
ఇది ఎందుకు లేదు, ఇలాంటిది కూడా తీసుకుంటాం సిరప్ కూడా.
<laughs> తాటాకులతో కా
ఎప్పుడన్నా కరెంటు పోయినప్పుడు
కా తాటాకులతో బాగుంది Kanakam అది. ఓకే.
ఎంత పదా?
టైం చెప్తుంది అమ్మ. చర్చి కూడా నీకు పక్కనే ఉంది, దేవుళ్ళందరూ పక్కనే ఉన్నారు నీకు. గంట టైం టైం గంట గంట కొట్టిద్దా?
అవును, గంట గంట.
ఓకే,
చూశారు కదా, షాహిద్ వచ్చాడు అనేసి పాపం బెడ్ వచ్చాడు. మొన్న మొన్న చెప్పాడు, ఏంటి ముక్కలు వేయలేదు, ఏంటి ములక ఏదో వేసానండి, అన్నీ ముడుసులు వేసామన్నాడు ఫస్ట్, తర్వాత ముక్క వేయలేదు అన్నాడు. అందుకు నాలుగు ముక్కలు కదా, ఐదు ముక్కలు తిను,
ఐదు ముక్కలేనా?
ఐదు ముక్కలు తిను అంతే, మరి ఎక్కువ తినకూడదు.
దాంట్లో ఉల్లిగడ్డ ఏం వేసేది?
ఎప్పుడు తర్వాత ఎప్పుడునండి ఇంత మాంసం పావుకి రెండు వందలు, ఇలాంటిది అర కేజీ ఇచ్చేసి ఆడు నన్ను చూసి మైమరిసిపోయాడండి. అదిగో హైదరాబాద్
కొంతమంది బాగా ఏడుస్తున్నారు, ఏడవకండి నా మీద పడి, వీడియోలు కొట్టేసుకుంటున్నాడు వీడియోలు కొట్టేసుకుంటున్నాడు అని.
నేను చెప్పాను కదా, ఎందుకు చెప్పకుండా తీసుకో
Kanakam పర్మిషన్ ఇచ్చింది నాకు. కనకానికి వచ్చిన డబ్బుల్లో ఐదు వేలు ఇస్తా. ఎందుకు ఏడుస్తున్నారు నా మీద పడి? వీడియోలు కొట్టుకుంటున్నాడు వీడియోలు కొట్టుకుంటున్నాడు ఒకటే కామెంట్లు. ఒక ఆమె అయితే ఓ ఏం కామెంట్లు పెడుతుందో, ఓ నీకు పెరిగిపోతున్నారు వచ్చేస్తున్నారు, ఏం కోట్లు ఏం సంపాదిస్తున్నా నేను, ఎందుకు ఏడుస్తున్నారు? ఏదో సరదాగా చేసుకుంటున్నా వీడియోలు, ఆ సరదాని కూడా ఎందుకు అర్థం చేసుకోరు మీరు?
అంతే. ఏడిసి వాళ్ళు మానరు, ఏడిసి వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు.
చేస్తే కొన్ని
నువ్వు తర్వాత ఒకసారి కటింగ్ చేసి తగిలించేయి, నువ్వు నా మీద పడవ ఉన్నావు కదా.
ఓకే, ఇప్పుడు ఏం పని లేదు కాబట్టి వీడియోలు కొట్టుకుంటున్నా, తర్వాత పనులు ఉంటాయి, వీడియోలు కొట్టడానికి కుదరదు. ఇంకా Kanakam కూడా ఫ్రీగా ఉండదు, ఇంకా పని ఎత్తుక్కుంటుంది, షూట్లోకి పోతూ ఉంటుంది. ఇప్పుడు ఏదో ఖాళీగా ఉన్నాం కాబట్టి వరుస పెట్టి వీడియోలు కొడుతున్నా. Kanakam ఇదే ఇది కదా, ఇది తిప్పుదూరా.
కాదు, రాజు డ్యూటీ చెప్తా అన్నాడు కదా,
ఆ డ్యూటీ రాజు డ్యూటీ చేస్తే ఆ డ్యూటీలో జాయిన్ అయిపో, ఇంకెక్కడ దొరుకుతాం మనం, ఫ్రీగా దొరకం.
వెళ్ళిపోతే ఇంక గొడవ ఉండదు. ఏదో నైట్ ఒక వీడియో చేసుకుంటాం
నేను ఇప్పుడు డ్యూటీ చేయట్లేదు కాబట్టి ఖాళీగా ఉన్నా కాబట్టి వరుస వీడియోలు చేసుకుంటున్నాం.
అది అంతే. అలాగే ఏడవకుండమ్మా ఒక పది రోజులు తర్వాత వాడు కూడా జాబ్ జాయిన్ అయిపోతే మరి పలకన్నా పలకడు.
ఆ సరదా మీద ఊపు మీద వరుస పెట్టి చేస్తున్నా.
కొత్త మళ్ళీ అలా చేస్తాం అంతే, తర్వాత మళ్ళీ మామూలే.
దానికో తెగ ఏడుతున్నారు.
అవి మగ్గాక ఇలా స్టైలు పచ్చిమిర్చి వేస్తా. ఓకే, అలాగే నా నేను ఏమి చేసిన డిఫరెంట్, నేను మనిషినే డిఫరెంట్.
ఇదేంది డిఫరెంట్? కరెక్టే.
మరి అందుకే తిడతాను, మరి ఉట్టిగా తిడతానా నేను? ఇది కూడా డిఫరెన్స్.
ఏమేమి కలిపి మిక్సీ చేపించినావు?
దీంట్లో ధనియాలు, జీలకర్ర, లవంమొగ్గ, దాల్చిన చెక్క, అల్లం.
ఓనర్ వాళ్ళు మిక్సీ కాలిపోయింది పాపం కనకొంది ఇప్పుడే, అది వీడియో తీయలేదు నేను.
ఆహా, అది పోయే ఉందమ్మా, పోయి ఉన్నది పెట్టిన వల్లనే కాలింది.
పాపం ఓనర్ ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మిక్సీ పట్టుకొని తీసుకొచ్చి నా కోసం వెళ్ళి మిక్సీ పట్టుకొని వచ్చింది.
మంచి ఎవరు రెండు సంవత్సరాలు పైన ఒక సంవత్సరం ఏమో అక్కడ ఉన్నాను, ఒక సంవత్సరం దీంట్లో. అది అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక ఉప్పు కారం, మరి కారం ఎట్లుందో మరి
కారం ఎక్కడ ఉంది ఎత్తుకు.
చేయరమ్మ.
ఈ ఇంట్లో ఉండేదాని కాదుగా, ఎత్తుక్కోవాలి ఇంక అన్నీ. నువ్వు అన్నీ ఒక చోట పెట్టుకొని పోవాలి.
ఎలకలు ఏడ ఒక ఎలక కూడా కనిపిలా నాకు. ఇగో మీరు చాలా రోజుల నుంచి ఒక ఫోటో అడుగుతుంటారు, ఆ ఫోటో చూపిస్తా చూడండి. ఏది రాకేష్ మాస్టర్ ఫోటో, ఏది రాకేష్ మాస్టర్ ఫోటో ఏదో అని అడుగుతుంటారుగా. ఎక్కడ చూసినా నేను, ఇదిగో ఇక్కడ రాగానే రాకేష్ మాస్టర్ ఫోటో చూసిన. సో Kanakam చూడండి ఎంత బాగా పెట్టుకుంది రాకేష్ మాస్టర్ ఫోటో అండ్ పక్కనే వాళ్ళ ఆయన ఫోటో. అప్పట్లో చూడండి Kanakam ఎట్లుంది, భలే ఉందిగా అప్పట్లో. ఇగో మళ్ళా వయసులో ఉన్నప్పుడు ఇంకో ఫోటో ఉంది పెళ్ళైనప్పుడుది. ఇగో ఇక్కడ, ఇగో వయసులో ఉన్నప్పుడు ఇది. ఇంకా ఫోటోలు ఉండుంటాయి, కనకాన్ని అడుగుదాం. Kanakam ఇంకా ఫోటోలు లేవా నీ?
నేను చూపించాను, అసలైన ఫోటోలు చూపించాను, నువ్వు పడిపోతావేమో చూపించండి.
అదే చూద్దాం నీ ఫోటోలు, నువ్వు వయసులో ఎట్లా ఉన్నావో చూద్దాం.
అందులో అది పడతావు చూపించాను.
కారం దొరికిందా?
ఇవి
కారం దొరికిందా? ఈ ఇంట్లో ఉండదు, వస్తే నాలుగు రోజులు ఉంటుంది. అందుకే ఇక ఇదంతా ఇట్లుంది ఇల్లు, లేకపోతే శుభ్రం చేసేది. ఈరోజంతా శుభ్రం చేసేసిద్ది ఇల్లు చూస్తూ ఉండగా.
ఓకే, రాగానే చేసేస్తాను, నువ్వేం తిన్నా పర్వాలేదు.
జస్ట్ పింఛన్ కోసం వస్తుంది, రెండు రోజులు ఉంటుంది, పాపం వెళ్ళిపోద్ది. అది కాక ఎలకలు ఎక్కువ అంటాయి ఈ ఇంట్లో, ఎలకల మూలాన ఇల్లు ఇట్లుంది.
అవును, కారం ఏమి ముట్టుకోలేదు. సత్యాన్ని తీసుకొచ్చాను, రెండు మూడు రోజులు ఉన్నాడు. మరి దుర్గాని తీసుకొచ్చాను, రెండు మూడు రోజులు ఉంది. ముస్కాన్ రెండు సార్లు వచ్చింది, నాకు చెప్పకుండా ఒకసారి వచ్చేసింది, ఒకసారి వచ్చి వెళ్ళాక గుమ్మలో వచ్చే వరకు తెలియలేదు. అదేంటి ముండగానే మరి నేను లేకపోతే ఏం చదువు అంటే వెళ్ళిపోతాను, నువ్వు చెబితే దొంగ ముండ, నువ్వు లేనని చెబుతావు అని వచ్చేసింది చూసావా. అలా ఎదబుద్ధి ఏమి ఉండదు, ఉంటే ఉన్నానంటే లేకపోతే లేదంటారు. ఉప్పు కారం మగ్గాక ఉప్పు కారం వెయ్యాలి. నీకు తిన్నామంటే నువ్వు టార్చ్ పట్టుకోవాలి,
ఎందుకు అంత కారం వేస్తున్నావు?
కారంగా ఉండాలని. ఏజ్ కుర్రోడివే కదా మరి,
అవును, ఎంత ఏజ్ కుర్రాడని అంత కారం తింటరా?
తినాలి. నా రూమ్కి వచ్చినట్టు తినాలి అంతే. నేను ఏది పెడితే అది తినాలి. నేను కారం తినలేను, నేను ఉప్పు తక్కువ అంటే కుదరదు ఇక్కడ. నాకు ఇష్టమైన చేస్తాను అంతే. మరి.